ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో ఓవెన్ లేకుండా అలాగే బేక్ చేయకుండా ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కేక్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇంట్లో మనకు మైదా లేకుండానే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. దీనికి కావాల్సింది మెయిన్ సూజీ రవ్వ అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని సూజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వ తీసేసుకొని అందులో ఒక కప్పు మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మిల్క్ అంటే పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. పాలు అవిను కాచి చల్లార్చిన పాలు అయితే బాగుంటుంది, పచ్చి పాలైనా బాగుంటుంది. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఇవి రెండు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేయాలండి. ఇవి రెండు కలిపాము కదా, ఇవి కొంచెం మ్యారినేట్ అవుతుంది కాబట్టి అంత లోపల తిరిగి స్టవ్ అయితే వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే పాలని కొలిచామో అదే కప్పుతో షుగర్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను షుగర్ ఎందుకు తీసుకున్నానంటే క్యారమిల్ అవ్వడానికి. ఒకవేళ షుగర్ అన్హెల్దీ అనుకునే వాళ్ళైతే కనుక ఈ ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ షుగర్ని తీసుకోవడం ఎందుకు అంటే కొంచెం క్యారామిల్ ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే క్యారామిల్ కలర్ అనేది టర్న్ అవుతుంది కదా, ఆ కలర్ కోసం అయితే నేను ఇక్కడ చక్కెరని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చక్కెర అంతా క్యారామిల్ అంటే కరిగిపోతుంది. కరిగి ఇదిగోండి ఈ విధంగా అయితే తయారవుతుంది. స్టెప్ వైజ్గా తయారవుతూ మొత్తానికి మనకి బ్రౌన్ కలర్లో అయితే టర్న్ అవుతుందన్నమాట. ఇది మొత్తంగా క్యారామిల్ సిరప్ అంటాము. మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది క్యారామిల్ సిరప్ అంటే. మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. మనం ఏమాత్రం కలపకుండా ఉన్నా కూడా ఒకే చోట ఎక్కువగా మాడిపోతుంది. అలా మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత నేను ఇక్కడ యాలకుల్ని తీసుకున్నానండి. ఒక 4 యాలకుల్ని తీసుకున్నాను. ఆ తర్వాత అది క్యారమిల్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ చూసారా, మొత్తంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఏదైతే ప్రిపేర్ చేసామో అంటే సూజీ రవ్వని పాలు యాడ్ చేసి పక్కన పెట్టాము కదా, ఆ సూజీ రవ్వ పాలని ఇందులో పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సిమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా కలిపేస్తూ ఉండాలి. మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుకోవాలన్నమాట. లేకపోతే గిన్నెంతా మాడిపోతుంది. ఇలా మాడిపోవడం వలన మనకు టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. మీకు కనుక కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే 1.5 కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తానికైతే మనకు కేక్ బ్యాటర్ అయితే తయారైపోయిందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె లేకపోతే మీ దగ్గర కేక్ మౌల్ ఉన్నా అది తీసుకోండి. అందులో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని తర్వాత ఇలా డ్రై డ్రై నట్స్తో అయితే నేను ఇక్కడ గార్నిష్ చేసుకుంటున్నాను. బాదం అయితే ఇట్లా సన్నగా చీల్చుకొని గార్నిష్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం వేడిగా ఉంటే స్పూన్తో తిక్కేసుకోవాలి, లేదంటే కొంచెం గరం అయిన తర్వాత ఇలా చేత్తో కూడా మంచిగా ఇలా మంచిగా తిక్కేసుకోవాలన్నమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా ఇలా మంచిగా మనము చేత్తోనే తిక్కేసుకోవాలి. ఇలా తిక్కేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన అయితే ఉంచిన తర్వాత ఇప్పుడు మనం ఈ మౌల్ని ఇట్లా టర్న్ చేసి ట్యాప్ చేయాలన్నమాట. కింద ఒక ప్లేట్ పెట్టేసి పైన ఈ మౌల్ని టర్న్ చేసి ట్యాప్ చేస్తే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న like, share, subscribe to our channel. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం గైస్. Stay tune.